ఏమ్మా మీరు బాగున్నారా? తమ్ముడు మీరు మీరు చూపించినటువంటి అపూర్వ ఆదరణ నా జీవితంలోనే ఒక మధురాతి మధురమైన ఘట్టంగా భావిస్తూ, నేను చెప్పే మాటల్లో నూటికి నూరు శాతం నిజాలు కానీ ఉంటే సైకిల్ గుర్తు కొట్టేయండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పాలన గురించి చెప్పాలంటే ఐదేళ్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనితీరు గురించి ఓ చేత్తో పది రూపాయలు ఇచ్చి ఓ చేత్తో వంద రూపాయలు లాక్కుంటున్నారు. ఈరోజు సరుకుల ధరలు ఎంత? కిరాణా షాపు వెళితే గుండె దడదడా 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 మోగే పరిస్థితి. గ్యాస్ ఛార్జీలు కానీ ఆ రోజు ఇసుక ఉచితంగా ఇస్తే ఈరోజు ఆ ఇసుక బంగారం అయిపోయినటువంటి పరిస్థితి.
ఇక మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిగా నేను నేను మీకు ఎప్పుడు అందుబాటులో ఉన్నా. ఎలక్షన్లు ఉన్నా లేకున్నా మీతో కలిసిమెలిసి ఉన్నా. ఫోన్ చేస్తే స్పందించా, పిలిస్తే పలికే ఎమ్మెల్యేగా ఉన్నా. కానీ నా మీద ఈరోజు ఒక వేల కోట్ల కోటీశ్వరుడు పోటీ చేస్తూ ఉన్నాడు. ఆ వేల కోట్ల కోటీశ్వరుడు ఎమ్మెల్యేగా ఉంటే నెలకొక్క రోజు నెల్లూరులో ఉంటాడు, ఇరవై తొమ్మిది రోజులు హైదరాబాద్, మహారాష్ట్ర, ఢిల్లీ కాంట్రాక్టులు వ్యాపారాల్లో ఉంటారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అయితే మీ మధ్యలోనే ఉంటాడు. రెండేళ్ల కరోనా కష్టకాలంలో ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఓట్లు అడుగుతున్న వ్యక్తి ఏ ఒక్కరికైనా కనపడ్డాడు ఆలోచించండి. మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాత్రం రెండేళ్ల కరోనాలో ఈదుల్లోకి వచ్చి మీతో కలిసిమెలిసి ఉండి నాకు మూడు సార్లు కరోనా వచ్చింది. అయినా నాకు సంతోషం, కష్టాలు వచ్చిన వేళ ప్రజలతో ఉన్నాను. సంటిగాడు మన పక్కింటోడు, సంటిగాడు లోకల్, సంటిగాడు లోకల్. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మనోడు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి లోకల్, మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి లోకల్.